క్రైస్తలో ఆ దేవునికి మహిమ కలువును కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచ్చినము నీ ముందర నడుచువాడు ఏ హోవాయే ఆయన నీకు తోడయుండును ఆయన నేను విడువడు ఎడబాయాడు ప్రియమైన దేవుడు బిడ్లారా ఎంత శ్రేష్టమైన వాగ్దానమో పర్లకొప్ప తండ్రి అభయమిచ్చే వాగ్దానము అనుగ్రహిస్తున్నాడు మన జీవిత యాత్రలో ఎన్నో లోయలు కొండలు ముళ్ళబాటలు దాటుకుంటూ వెళ్ళవలసి వస్తుంది ఆ సమయంలో మన ముందు ఒక నమ్మకమైన మార్గదర్శి ఉంటే భయం లేకుండా సాఫీగా సంతోషంగా ప్రయాణిస్తాం చిన్న బిడ్డలైనా ఒంటరిగా నడుస్తూ ఉన్నప్పుడు భయపడి నాన్న ఎక్కడున్నావని ఏడుస్తూ అటు ఇటు పరిగెడుతుంటారు అల్లంత దూరాన నాన్న కనపడిన వెంటనే సంతోషంగా నవ్వుతూ వెళ్ళి హత్తుకొని ఏడుపు మానేస్తారు చూడండి ప్రేమైన దేవుడి బిడ్డలరా ఆత్మీయ యాత్రలో సాతానుడు మనలను అనేక సార్లు గమ్యము చేరకుండా దారి మళ్ళిస్తాడు అప్పుడు పాప ఊపిలో శోధన అనే గుంటలో నిరాశకు నిస్ప్రకులోనే మనం ముందుకు వెళ్ళలేక ఆగిపోయే ప్రమాదం ఎంతైనా ఉంది అందుకే ప్రియ నేస్తమ్మ ఈరోజు మార్గదర్శిగా నీ జీవిత ప్రయాణంలో నీ పర్లకొక్క తండ్రి ఉండి నిన్ను ఎన్నడూ విడువక ఎడబాయక తన కృపగల హస్తములతో నిన్ను నడిపించి నీ గమ్యానికి నిత్య జీవానికి చేరుస్తా అని వాగ్దానం చేస్తున్నాడు ఎంత గొప్ప ధన్యత కదా నేడే ఆయన పద సంగతికి చేరి నీ బలహీనమైన చేతిని ఆయన బలమైన హస్తాల్లో పెట్టి నీ ఆత్మీయ భానము కొనసాగించు దేవుడు గొప్ప నీకు అనుగ్రహించను కాక రన్ని కలిసి ప్రార్థన చేసుకొని ఈ గొప్ప వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిశుతమైన మహాప్రేమండి నీ ముందర నడుచు అడిగోయే ఆయన నీకు తోడైండును ఎందుకు విడువడైన భాగాన్ని ప్రభావ ఎంతో గొప్ప ధైర్యం ఇచ్చే వాగ్దానమయ్యా ఈరోజు మాకు అనుభవించినారు ప్రార్థనలు ఏకీపించిన ప్రతి ఒక్కరిని ప్రభా ఏ పరిస్థితులు గుండా గెలిచినారో సమస్తమే ఎన్న దేవా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తుయ్యా ఈ బిడ్డలను ప్రభావ చేయి పట్టుకుని నమ్మకమైన మార్గదర్శక ప్రభా వారిని నడిపిస్తున్నారయ్యా చీకటిలో లోయల్లో బాటలో శ్రమల్లో ఇబ్బందుల్లో ప్రభావ ఎట్టి పరిస్థితుల్లో ఉంది ప్రవ్వా మీరు విడువకా ఎడవాయక తండ్రిలో చేపట్టుకొని దాటించండి విడుదల దయచేయండి ఆశ్చర్యకాల జరిగించండి స్వస్థపరచండి ద్వారములు తెరవండి ప్రవ్వా సమస్త కార్యముల ద్వారా ప్రవ్వానికి మహిమ కలుగులాగున నీ బిడ్డలను ప్రవ్వా మీరు బలపరిచి విడుదల పరిచి స్వస్థపరిచి రక్షణ నుండి నీకే వేయతం స్థుతి మహిమ చెల్లిస్తూ వినామానికి అధికమైన ఘనత సమర్పిస్తూ ఏ సుక్రీస్తు వేడి వేడుకొచ్చు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించనుగాక ప్రేమతో సంగకాపరి ఎల్బెదర్ స్వాసం దుర్గించారు